Welcome to GV news. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తున్న కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తూ కూటమి ప్రభుత్వం కుట్రలను రద్దు చేయాలంటూ కర్నూలు కొండారెడ్డి బురుజు వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలన అంటూ పేదలకు ప్రభుత్వ వైద్య విద్యను దూరం చేస్తున్నారు అని వారు మండిపడ్డారు. ఈ విధానం వల్ల తమ పిల్లలకు ప్రభుత్వ వైద్య విద్య దూరం అవుతుందని వారు అన్నారు. రాష్ట్రంలోని 10 మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి చంద్రబాబు దోచుకోవాలని చూస్తున్నారని వారు విమర్శించారు.
ప్రెసిడెంట్ నాయకత్వంలో మేము చేస్తున్నటువంటి ఎస్సీలు చేస్తున్నటువంటి ధర్నా, ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు గారు దారుణంగా మేము కట్టించిన, అంటే జగనన్న గారు కట్టించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం మేమంతా ఎస్సీలందరూ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకు కావాల్సినటువంటి బలం మాకు లేదు. ప్రైవేట్ కాలేజీలో మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా అది గవర్నమెంట్ పరంగా ఉంటే తప్ప మేము కాలేజీలో మెడికల్ కాలేజీ డాక్టర్లు ఎంబీబీఎస్ చదవలేము. కాబట్టి ఆ కాలేజీలను వెంటనే రిలీజ్ చేసినట్టు జీవోను రద్దు చేయాలి. ప్రైవేట్ కాలేజీలు పీపీపీ ద్వారా సిస్టమ్ తీసుకొని సిస్టాన్ని బంద్ చేసి మరలా గవర్నమెంట్ పరంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాస్తవాలు కలిగి ఉండండి. మీరు అధికారంలోకి వచ్చారు. ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో ఎవరు వైద్యం కొరకు పోతారు? పేదలు పోతారు. అటువంటి పేదల ప్రభుత్వ ఆసుపత్రులే మీ ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం, ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం తప్పుగా ఉందని మేమందరం భావిస్తూ ఉన్నాం. బాధ్యతగా తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీది ఏమైనా కక్ష ఉంటే తర్వాత చూసుకుందాం. మీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసే హక్కు భారత రాజ్యాంగం ఇవ్వలేదని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం, పేదలు మీకు అవసరం లేదా? అవసరం లేదని చెప్పండి. ప్రైవేట్ కాలేజీలు మీ ఇష్టం వచ్చిన పని చేసుకోండి. ఇవాళ పేదల కొరకు నిర్మాణం చేసినటువంటి కాలేజీలు అనేక మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. నా పిల్లలు కూడా ఇద్దరు మెడికల్ కాలేజీలే, ఇద్దరు పీజీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దయవల్లనే ఇవాళ మేము మా పిల్లల్లో మరి మెడికల్ కాలేజీలో చదువుతూ ఉన్నారు. వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ఈ ద్వంద్వ వైఖరి మానుకొని బాధ్యతగా ఉండాలని కోరుకుంటూ
విషయం ఏమంటే,
ప్రభుత్వం కట్టించినటువంటి మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలను కట్టించి ఉన్నారు. వాటిని ప్రభుత్వ పరంగా అమలు చేయకుండా పీపీపీ ప్రైవేటుకి అప్పగించాలని చంద్రబాబు నాయుడు గారు ఎంతో వ్యూహం పొంది ఉన్నాడు. ప్లస్ ఒక జీవో తెచ్చి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాడు. ఇటువంటి విషయాలపైన మా దళిత బిడ్డలమైన మేము ఎస్సీలము, దళిత బిడ్డలు మెడికల్ కాలేజీలు చదవాలన్నా ప్రైవేటీకరణ చేస్తే చదువుకోలేరు, మా దళిత బిడ్డలు డాక్టర్లు కాలేరు అని మేమంతా పెద్ద ఎత్తున ఈరోజు ఈ బహిరంగంగా బయటికి రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి దీని గురించి ఆలోచన చేయండి. మా దళిత బిడ్డలు గవర్నమెంట్ కాలేజీలలో అయితేనే చదువుకోగలరు, ప్రైవేటు కాలేజీలలో డబ్బులు పెట్టి చదువుకునేంత స్తోమత కూడా లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి అంటే మెడికల్ కాలేజీలలో డాక్టర్లుగా చదవాలి. చదివిన వాళ్ళు డాక్టర్లు అయితేనే ప్రతి ఒక్కరికి ఆ వైద్యం అందుతుంది. ప్రైవేటీకరణ చేయడం వల్ల వైద్యము దొరకని విధంగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని ప్రైవేటీకరణ చేస్తే మేము పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తాం. దళిత.